మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రవిందర్ బొడ్డుపల్లి. Welcome to channel Ravinder పాడి పంటలు. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఆవుల ద్వారా ఆవుల ద్వారా వచ్చే గోమయం ద్వారా ఆవు పిడకలు తయారు చేశాము. ప్రస్తుతానికి ఒక రెండు వేలు అయితే ఆర్డర్ ఉంది. ఆర్డర్ ప్రకారం మేము రెండు వేలు పిడికలు తయారు చేశాము. అవి ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ పట్టింది ఎండడానికి, గట్టిగా పూర్తిగా ఎండిపోవడానికి. ఎందుకంటే ఇప్పుడు జనవరి నెల కాబట్టి టైం తీసుకుంటుంది ఎండడానికి, అందుకే ఫైవ్ డేస్ పట్టింది. అదే సమ్మర్లో ఎండాకాలంలో అయితే మాత్రం అది వన్ డే వన్ డేలో ఎండిపోతుంది. Maximum one day two or one day two డేస్లో కంప్లీట్గా ఎండిపోతుంది. జనవరి కాబట్టి కూల్గా ఉంటుంది కాబట్టి మంచు పడుతుంది సాయంత్రం పూట, అందుకే ఎండలేదు, ఫైవ్ డేస్ పట్టింది. ఇవి ఆర్డర్ ఆర్డర్ బుక్ చేసుకున్నారు, వారికి ఇచ్చేయడం జరుగుతుంది. మేము మా గోశాల వచ్చేసి డైరీ ఫామ్, కౌ ఫామ్ వచ్చేసి ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్, తెలంగాణ స్టేట్. ఖమ్మానికి ఖమ్మానికి కొత్త బస్ స్టాండ్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. టీఎన్జిఓస్ కాలనీ, ఖమ్మం. మీకు కూడా ఎవరికైనా ఆవు పిడకలు కావాల్సిన వారు ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా ఆర్టీసీ కార్గో, నవత, క్రాంతి ఇలా ఏ ట్రాన్స్పోర్ట్ ద్వారా అయినా మీకు మీ గమ్యానికి చేరుస్తాము. ఈ ఆవు పిడకల ద్వారా ప్రతిరోజు మనం అగ్నిహోత్రం చేసుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరిగిపోతూ ఉంటాయి. ప్రతిరోజు ఉదయం ఫైవ్ తర్వాత ఈవినింగ్ సిక్స్ లోపు అగ్నిహోత్రం అంటే ఎలా చేయాలంటే మేము చెప్తాను. ఒక పిడిక తీసుకొని దాన్ని నాలుగు ముక్కలు చేసేసి రెండు రెండు కర్పూరం బిళ్ళలు వెలిగించి దాని మీద పెట్టేసి అది మండుతున్న సమయంలో ఒక చిటికెడు, రెండు చిటికెడు, మూడు చిటికెడు, ఒకటి నుండి రెండు చిటికెల వరకు అక్షింతలు వేసి ఆ పిడికల మీద రెండు చెంచాల నాటు ఆవు నెయ్యి వేస్తే అది అగ్నిహోత్రం అవుతుంది. ఆ పొగ రావడం వల్ల ఇంట్లో ఉన్న క్రిమికీటకాలు అన్నీ చనిపోతాయి, దోమలు ఈగలు కూడా బయటికి వెళ్ళిపోతాయి. అలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆక్సిజన్ లెవెల్స్ ఇంట్లో చాలా బాగా పెరుగుతూ ఉంది. మనకి ఇది రెండు విధాలుగా పనికి వస్తుంది. తర్వాత దోమలు ఇవన్నీ పోవడం ద్వారా పోవడమే కాకుండా ఆ బూడిద వచ్చిన బూడిదతో మనం అంట్లు తోముకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇది అంట్లు తోమడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. విమ్ సోప్స్ ఇవన్నీ హెల్త్కు చాలా హాని కలిగిస్తూ ఉంటాయి కాబట్టి పిడికల ద్వారా ధూపం వేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ బూడిద కూడా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆక్సిజన్ లెవెల్స్ చాలా బాగా పెరుగుతాయి.
ఇక్కడ చూస్తున్న మా డాబా మీద ఇవన్నీ వేసామన్నమాట, రెండు వేల పిడికలు. మీకు కూడా కావాల్సి వస్తే కాల్ చేయండి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్కి. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, భోగికి మనం కట్టెలు కనబడేవన్నీ మనం వేసి భోగి మంటలు వెలిగిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ ఈ పిడికలు వేసి మనం భోగి మంటలు వెలిగిస్తే వాతావరణం కాలుష్యం కాకుండా ఉంటుంది. కట్టెలు మిగిలిన వాటి వస్తువుల ద్వారా కాలుష్యం కూడా అవుతుంది వాతావరణం. అలా కాకుండా మనం ఈ భోగి మంటలు ఈ పిడికల ద్వారా ఒక వంద రెండు వందలు మూడు వందలు తీసుకొని మనం ఇలా భోగి మంటలు వేయడం వల్ల పొల్యూషన్ అనేది మనకు ఉండదు. మన చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి మిత్రులారా. మీరు ఎక్కడికైనా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మా దగ్గర దేశీ గిర్రావులు ఉన్నాయి. మా దగ్గర ఇంకా ఖమ్మం లోకల్ వారికి అయితే పాలు హోమ్ హోమ్ డెలివరీ చేస్తాము. నెయ్యి నెయ్యి అందుబాటులో ఉంటుంది. తర్వాత పుల్లటి మజ్జిగ, ప్రకృతి వ్యవసాయం చేసే వారికి పుల్లటి మజ్జిగ ఉపయోగపడుతుంది. పిడికలు, తర్వాత ఘనజీవామృతం ఎరువు, కంపోస్ట్ అన్నమాట. ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి, మనకు అమ్మబడతాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.